నమస్కారం. కొన్ని కవితలు కూడా రాశారు. రోజుకి ఒకటి రెండు చొప్పున తమ సమక్షంలో ఉంచి తమ అభిప్రాయాలు తెలుసుకుందామని చెప్పి ఒక ప్రయత్నం చేస్తున్నాను. అయితే కొన్ని కవితల్ని కవిత అనరు అని కొందరు పెద్దవారు సెలవిచ్చారు. సరే, అది కవితో గేయమో గీతమో ఇంకేదో నేను చెప్పలేను, కానీ కథలాగా కాకుండా వివరంగా కాకుండా కొద్దిపాటి వర్ణతతో భావ వ్యక్తీకరణ చేస్తూ సమాజ శ్రేయస్సుకై కొన్ని అభిప్రాయాలను ఈ రచనల ద్వారా వెలిబుచ్చారు. ఈ స్పందన తెలియజేస్తే చాలా చాలా ధన్యుణ్ణి. ఏపుగా ఎదిగిన చెట్టు ఆకుల మధ్య నుంచి ఆకాశం అందంగా కనిపించినంతగా ఆ పడతి వేసుకున్న పైబట్ట చిరుగుల నుంచి ఆమె యవ్వనపు ఎత్తులు లోతులు కనిపిస్తుంటే చాపిన ఆమె చెయ్యి నిమర్చి ఆ సంపదను ఆబగా చూస్తూ ఉండిపోయేరు కొంతమంది పడుచు పర్వానాలు. ఎంత మురికిగా ఉన్నా జాతి ముత్యం ముచ్చటగానే అగుపిస్తుంది. అక్కడ ఆ బస్టాండ్లో జనం కొల్లలు కొల్లలుగానే ఉన్నా ఎవరి గొడవ వారిది. ఏ విషయం పట్టని నూతన వధూవరులు, కళ్యాణం కాబోయే అది అవసరం లేని జంటలు, కార్యాలయాలకు వెళ్ళవలసిన వారు కాసింత చిరాకుగా, వైద్యాలయాలకు వెళ్ళవలసిన వృద్ధులు నీరసంగా, భర్తను సాగనంపి పొద్దుటి ఆటకు బయలుదేరే భార్యామణి ఉత్సాహంగా, ఒక తీరేమిటి సంఘాన్ని ప్రతిఫలిస్తూ ఉంటుంది ఆ చోట ఆ బస్టాండ్. ఇంకా బోణి కాని కానిస్టేబుల్ వచ్చాడు.
ఇంతలో ప్రజలను లోపలగా నుంచోమని చెప్తూ ఏదన్నా చేతి దురద తీరే మార్గం కోసం దిక్కులన్నీ చూస్తూ అతని కంట పడ్డది ఈ బీదపడతి. ఏయ్ నడు నడు ఠానాకు అశ్లీల ప్రదర్శన కేసు పెడతానని పక్కకు లాగబోయాడు. అందరి ముందర ఏదన్నా తీసుకోలేక. ఇంతలో అటువైపుగా పోతున్న పండు ముసలి అవ్వ బిరబిరా వచ్చి చేతిలో కట్టె వారి ఇరువురి మధ్యగా ఉంచి జోలిలోంచి చిరిగిన నోటు తీసి అతని చేత పెట్టి ఒక పాత చీర తీసి ఆ పడతిపై విసిరేసి చిత్రం చూస్తున్న వారిని ఎగతాళిగా చూసి చీత్కరించి వీధిపై ఉమ్మేసింది. జనాలకు సిగ్గు రాబోయే లోపల వచ్చింది బస్సు. ఎవరి దోవన వారు. బ్రతుకు దారి ఈ నవనాగరిక యుగంలో ఇంతే మరి. ఇది ఒకటి. రెండవది శీర్షిక ఆ రోజు. ఆ రోజు అలల తరంగాలపై మలయమారుతంలా నువ్వు చిరునవ్వు చిందించిన రోజు. ఆ రోజు వికసిస్తున్న కుసుమం ఒకటి మధుపం వైపు చూసిన తీరుతో నీవు నా వంక చూసిన రోజు. ఆ రోజు, అదే రోజు నా చేతుల నుంచి నీ పుస్తకం అంటుకుంటున్నప్పుడు విద్యుద్ఘాతం ఒకటి నన్ను పలకరించిన రోజు, నన్ను సల్పరించిన రోజు. వసుధపైనున్న ఉద్యానవనాలెల్లా విహరించి వచ్చింది మనసని నీకు తెలియదోయి. వరూధిని ప్రవరాఖ్య ఉదంతం మార్పులు చేర్చి వ్రాద్దామన్న తలుపు నాలో కలిగిందని నువ్వు గ్రహించలేవోయి. రాధాకృష్ణుల బృందావనం లాంటిది తాజ్మహల్ ముందు కట్టిద్దామని నేను కన్న కలలు నువ్వు ఊహించలేవోయి.
ఇవన్నీ పక్కన పెడితే అగ్నిసాక్షిగా పెద్దల సమక్షంలో ఒకటైన తర్వాత ఆ రోజు ఆ రేయి ఆ ఏకాంత సమయాన పాన్పుపై నీవు వెలసియుండ నీ పాదాలపై నీ మొహం పెట్టి కన్నీళ్లు కార్చినానని పిచ్చివాడిగా జమకట్టి నన్ను వదిలివేసిన నీకు, పిచ్చివాడిగా జమకట్టి నన్ను వదిలివేసిన నీకు ప్రేమంటే ఏమిటో తెలియదని నాకును తెలిసిపోయిందో. ఇప్పటికి సెలవు. ధన్యవాదాలు.